Hi friends, belly stomach తగ్గించుకోవడానికి కొన్ని స్పెషల్ వర్కౌట్స్తో నేను మీ ముందుకు వచ్చాను. డెలివరీ అయిన తర్వాత సి సెక్షన్స్ అయితే సిక్స్ మంత్స్ తర్వాత ట్రై చేయండి. నార్మల్ డెలివరీస్ అయితే టూ మంత్స్ తర్వాత ట్రై చేయండి. ఎంప్టీ స్టమక్తో మార్నింగ్ అయితే వెయిట్ లాస్ డ్రింక్ తాగి ట్రై చేయాలి. ఈవినింగ్ అయితే green tea or black tea తాగి ట్రై చేయాలండి. వెయిట్ లాస్తో పాటు కూడా మనం చాలా స్ట్రాంగ్గా ఫిట్గా అవుతాము. మన ఇమ్యూన్ సిస్టము, మెటబాలిజం రేట్ అనేది చాలా బాగా గ్రో అప్ అవుతుంది. ఎలాంటి వైరస్ మనల్ని ఏమీ చేయలేదు. వెయిట్ లాస్ డ్రింక్ అయితే మీరు స్టాప్ చేయొద్దు ప్లీజ్. మీరు ప్రతిరోజు కంటిన్యూస్గా ట్రై చేయండి. విత్ ఇన్ టెన్ డేస్లో మీకు ఫ్లాట్ బెల్లీ అండి, పక్క రాసిస్తాను నేను. బాడీ వార్మప్స్ కూడా అవసరం లేదు. ఏమంటే మనం కొంచెం బాడీని ఫ్రీ అప్ చేసుకోవాలి అంతే, లేదంటే ఎక్కడొక్కడ పట్టేస్తాయి కదా. ఓకే ఓకే మీరు ఏదైనా కొత్తగా యోగా స్టార్ట్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా బేసిక్ వార్మప్స్ చేసుకున్న తర్వాతే మనం ఏదైనా కానీ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి. చాలామంది ఫాస్ట్గా టకటకటగా చేసేస్తూ ఉంటారు, అట్లా ఎప్పుడు చేయకూడదు. స్లోగా ప్రాక్టీస్ చేయండి. ఆఫ్టర్ డెలివరీ మనము బెల్లి తగ్గించుకోవడానికి మనకు చాలా బాగా హెల్ప్ఫుల్ అయ్యేది పశ్చిమోత్తాసనం, సీటెడ్ ఫార్వర్డ్ బెండింగ్స్ పోజ్ అంటారు. సో దీనిలో చాలా వేరియేషన్స్ ఉంటాయి. మనము మన బాడీ ఫ్లెక్సిబిలిటీ చూసుకుంటూ ట్రై చేయాలి. ఎంప్టీ స్టమక్తో చేయాలి. నాతో పాటు మీరు ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాగా లాంగ్ బ్రీత్ తీసుకోవాలి. బ్రీత్ వదులుతూ ఫార్వర్డ్ బెండ్ అవ్వాలి ఇలా.
అలాగే మన ఫోర్ హెడ్ని నీస్కి టచ్ అయ్యేలాగా బెండ్ చేయాలి ఇలా.
ఇదే మనం రిపిటేషన్స్ చేసుకోవాలి.
One, two,
three, four, five, six, seven,
eight. మీరు ఇలా ఉండడానికి కూడా ట్రై చేయొచ్చు, లేదంటే ఇదే పోజ్లో జస్ట్ ఇలా
హెడ్ని రైజ్ అప్ చేస్తూ కూడా చేసుకోవచ్చు.
ఇలా
మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి రావచ్చు.
Nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen,
twenty. ఇవి ఒక ఫిఫ్టీ రిపిటేషన్స్ చేసుకోవచ్చు. ఇదే పొజిషన్లో బెల్లి స్టమక్ తగ్గించుకోవడానికి ఇంకో స్మాల్ ఎక్సర్సైజ్ అండి. సో లెగ్స్ రెండింటిని ఇలా పెట్టాలి, అంటే పూర్తిగా ఇలా చాపకూడదు, కొంచెం ఇలా బెండ్ చేసి తర్వాత రెండు హ్యాండ్స్ని ఇలా ఫోల్డ్ చేసి మనము జస్ట్ ఫ్లోర్కి టచ్ అప్ చేసుకోవడం విత్ స్లీపింగ్ పొజిషన్ ఇలా. ఇలా వన్, టూ,
three.
ఇలా పూర్తిగా బెండ్ కాలేని వాళ్ళు, అంటే ఇలా పడుకొని లేయలేని వాళ్ళు అలా ఏం చేస్తారంటే మీరు కొంచెం జస్ట్ ఇలా కొద్దిగా బెండ్ అయ్యేసి ఇలా వచ్చినా సరిపోతుందండి. ఇలా
మేము పడుకొని చేయగలం అనుకుంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు ఇలా. సో నాకు ఎప్పుడైనా బెల్లి వస్తుంది అనిపిస్తే నేను చేసే ఎక్సర్సైజెస్ ఈ ఫోరే అండి. ఏదైనా ఫంక్షన్ వస్తూ ఉంది, కొంచెం బెల్లి పడింది, కొంచెం తగ్గించుకోవాలి, నాజూగ్గా ఉండాలనుకుంటే వెంటనే ఒక వన్ వీక్ ముందు ఇలా ట్రై చేస్తూ ఉంటాను. బెల్లి అంతా పరాదండి ఇలా. ఇది కూడా ఒక ట్వంటీ సెట్స్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ రిజల్ట్ కూడా చూడొచ్చండి మీరు. సో ఇలా.
అండ్ then next వచ్చేసి వజ్రాసనంలో కూడా బెల్లి స్టమక్కి చాలా మంచి వర్కౌట్ ఉంది. ఇలా వజ్రాసనంలో కూర్చొని ఈ టూ హ్యాండ్స్ని ఇక్కడ మన పొట్ట దగ్గర బాగా ఫోల్డ్ చేసేసి జస్ట్ ఇలా ఫార్వర్డ్ బెండ్ అవ్వడం. మనకు దీని ద్వారా ఏమవుతుందంటే
గ్యాస్ వల్ల,
అసిడిటీ వల్ల చాలా మందికి పొట్ట ఉబ్బరంగా ఉంటుంది కదా, ఆ ప్రాబ్లం తగ్గిపోతుంది.
One two three four five six seven eight nine ten.
Belly fat తగ్గించుకోవడానికి ఇంకో ఎక్సర్సైజ్ వచ్చేసి మౌంటైన్ జంపింగ్స్ అండి. చాలా పవర్ఫుల్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ. బెల్లీతో పాటు టోటల్ బాడీలో ఉన్నటువంటి ఎక్స్ట్రా ఫ్యాట్ అంతా కరిగి రావాల్సిందే. మనకు వెయిట్ లాస్కి చాలా బాగా దోహదపడతాయి. ఒకసారి మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మౌంటైన్ జంపింగ్ చేయాలంటే ముందుగా ఇలా ప్లాంక్ వర్కౌట్లోకి రావాలి. తర్వాత మనం మౌంటైన్ పోజ్లోకి వస్తూ జస్ట్ జంప్ చేయాలి మెల్లిగా, స్లోగా ఇలా.
One
two ఇలా ఫ్లాట్ పెట్టేయాలి. స్టార్టింగ్లో ఇంత ఫ్లాట్ పెట్టలేమండి, వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు. మీ బాడీ ఫ్లెక్సిబిలిటీ చూసుకుంటూ మీరు ట్రై చేయండి. మెల్లి మెల్లిగా ట్రై చేసే కొద్దీ చాలా ఫ్లాట్గా పెట్టగలము.
one two three
స్టార్టింగ్లో ఇంత ఫ్లాట్ చేయలేరు, just ఇలా అయినా ట్రై చేయండి.
four five
మళ్ళీ మెల్లి మెల్లిగా మనకు ఇలా ఫ్లాట్ వచ్చేస్తుంది.
six
ఇదండి mountain jumping.
seven eight Nine, ten.
So ఇలా మీరు ఇవి కూడా ఒక ట్వంటీ ఆర్ థర్టీ అంటే మీ బాడీ నేచర్ చూసుకుంటూ మీకు ఎంత వీలైతే అన్ని ట్రై చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మంచి వర్కౌట్ అనమాట. మీరు ఇవన్నీ చేసే ఓపిక లేదనుకుంటే జస్ట్ మౌంటైన్ జంపింగ్స్ ప్రతిరోజు కూడా ఒక ఫిఫ్టీ చేసుకుంటూ ఉండండి. టోటల్ బాడీ weight loss ఉంటుంది, బెల్లి ఉండదు, మంచి ఫిజిక్ మన సొంతం అవుతుంది. ఇంకో ఎక్సర్సైజ్ వచ్చేసి జస్ట్ స్టాండింగ్ పొజిషన్లో ఉంటూ టూ హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసి ఫార్వర్డ్ బెండ్ అవ్వడం అండి. ఇలా
One, two, three, four, five, six,
breath తీసుకోవాలి, బ్రీత్ వదులుతూ ముందుకు వంగాలి.
seven, eight, nine.
మనకు పొట్టతో పాటు టోటల్ బాడీ వర్కౌట్ అని చెప్పొచ్చండి. మన హెయిర్ సెల్స్ కూడా మంచి
మంచి ఆక్సిజన్ ఫ్లో, బ్లడ్ ఫ్లో అందుతుంది.
హెయిర్ గ్రోత్ కూడా సూపర్
ఉంటుంది. యాంగ్జైటీ, స్ట్రెస్ ఇలాంటివన్నీ తగ్గిపోతాయండి మనకి.
చాలా
హెల్దీ మైండ్ని మనం సొంతం చేసుకోవచ్చు. కూల్ మైండ్ వస్తుంది,
హెడేకు
ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. బట్ మైగ్రేన్
ఉన్న వాళ్ళు చేయకూడదు,
అందరు చేసుకోవచ్చు. ఇలా ఎంటీ స్టమక్ చాలామంది ఎంటీ స్టమక్ అంటే అడుగుతున్నారు.
చేయాలి ఏదైనా కానీ. ఎలా చేయాలక్క అని ఎప్పుడైనా చేయొచ్చండి. మీరు తిన్న టూ అవర్స్ గ్యాప్ వచ్చిందంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. పొట్ట ఖాళీగా ఉండాలి అంతే. సో ఇలా మీరు సింపుల్గా ఈ ఫోర్ ఎక్సర్సైజెస్ని ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ఎంటీ స్టమక్తో. ఖచ్చితంగా ఫ్లాట్ బెల్లి మీ సొంతం అండి, ఏం చేయాల్సిన అవసరం లేదు. దీంతో పాటు ఈవినింగ్ మీరు డిన్నర్ అనేది చాలా త్వరగా కంప్లీట్ చేసేసుకోండి, వీలైనంత త్వరగా. మ్యాక్సిమం ఎయిట్లో ఎయిట్ దాటితే తినకండి, ఈజీగా తగ్గిపోతుందండి మనకు. బెల్లితో పాటు టోటల్ బాడీ ఫ్యాట్ లాస్ కూడా చాలా ఈజీ మేనర్లో ఉంటుంది. మనం ఎక్కువ ఆలోచిస్తే weight loss అవ్వము. weight loss కోసం ఏదో ఒక ట్రయల్స్ అనేవి మనం కంటిన్యూ చేస్తేనే weight loss ఉంటుంది. ఆలోచిస్తూ కూర్చుంటే ఏది సాధించలేము. సో మీ ట్రయల్స్ స్టార్ట్ చేయండి, weight loss అందరిలో పక్కాగా ఉంటుంది. ప్రాక్టీస్ చేయండి, ట్రై చేయండి. మొబైల్స్ చూస్తూ ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా మీ హెల్త్ కోసం మీరు ఏదైనా కొంచెం టైం అనేది స్పెండ్ చేసి మీకోసం మీరు కష్టపడండి. మంచి ఫిజిక్ మీ సొంతం అవుతుంది. Okay friends, thank you so much for watching my video. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Until then take care, always be happy and be healthy. Take care, bye.